గతంలో లాగా కాకుండా 3 రెట్లు పెంచి పెన్షన్లు ఇస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరులో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 1000 రూపాయలు ఇస్తే 3 రెట్లు పెంచి ఈసారి 3000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, వైసీపీ నేతలు హాజరయ్యారు.
ఉన్నాను. రాగాల వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఆల్పాక రామ్మోహన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచు ఉన్నాను. చిన్నపరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా స్వయంగా లబ్ధిదారులకి అందించాలంటే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మొదటగా మన డిఆర్డిఏ పీడీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
పెన్షన్ పెంచిన మొత్తాన్ని 2750 రూపాయల నుంచి, కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మండల కేంద్రంలో ఈ పెంచిన మొత్తాన్ని లబ్ధిదారులందరికీ స్వయంగా.
ముత్తుకూరు మండలంలో కొత్తగా మంజూరైనటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కానుక, అలాగే 2750 రాయుడు లక్ష్మి, చింతలపూడి వెల్ఫేర్ అసిస్టెంట్స్ అందరూ కూడా సిద్ధంగా పెన్షన్దారులని అందుకోబోతున్నారు. నాయకులు కూడా దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ముత్తుకూరు వేదిక దగ్గరికి రావాలి. ముసునూరు వారి పాలెం నుంచి కావత దొరువులపాలెం.
87 కోట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 55 నెలల్లోనే 83,526 కోట్ల రూపాయలు 3 రెట్లు అధికంగా ఈరోజు పేదవాడికి పెన్షన్ ఇచ్చినటువంటి రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు దాన్ని బట్టి నెల్లూరు జిల్లాలో చూస్తే దాదాపుగా ఈరోజు 3,19,952 మందికి ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి 95 కోట్ల 54 లక్షల రూపాయల పెన్షన్లు ఇస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి 40,732 మందికి 12 కోట్ల 25 లక్షలు ఇస్తున్నాం. ఈ ముత్తుకూరు మండలానికి 7,680 మందికి 2 కోట్ల 32 లక్షల రూపాయలు ఇస్తూ దానికి సంబంధించి ఈ మండలంలోనే 2,750 ఉన్నటువంటి వాళ్ళకి 3,000 రూపాయలకు పెంచుతూ అదనంగా మరొక 95 మందికి కూడా ఇప్పటి వరకు పెన్షన్కి సంబంధించి కొత్తగా 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు 35 3,000 రూపాయలు ఇస్తారు. వచ్చే నెల 1వ తేదీ నుంచి మీ అందరికీ కూడా అందరితో కలిపి 3,000 రూపాయలు అందించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏదైనా ప్రభుత్వం మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోవాలనేటువంటి తపన తాపత్రయం అనేటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సంఘ బంధాల్లో ఉండేటువంటి మహిళలకి ఏప్రిల్ 11వ తేదీ ఎన్నికలు జరిగితే 2019 సంవత్సరంలో ఆ రోజుకి మీరు ఎంతైతే బకాయిలు ఉంటారో ఆ బకాయిలని 4 విడతలుగా మీకు తిరిగి చెల్లించేస్తానన్నాడు. 3 విడతలు సంఘబంధాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో జమ అయ్యాయి. రేపు జనవరి 23వ తేదీ 4వ విడత మీ మహిళలకు సంబంధించినటువంటి సంఘబంధాల ఖాతాల్లో ముఖ్యమంత్రి గారు జమ చేస్తున్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా 4 విడతలుగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో 75,000 ఇస్తానన్నాడు. 3 విడతలు ఇచ్చాడు. రేపు ఫిబ్రవరి 5వ తేదీ నుంచి చివరి విడత 4వ విడత మొదలుపెట్టి 75,000 రూపాయలు మీ ఖాతాలో జమ చేస్తున్నాడు.